చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ వీళ్ళ మీద నమోదైన కేసులను విచారణ చేస్తున్న అధికారులను బెదిరించే విధంగా నారా లోకేష్ ఒక రెడ్ బుక్ అని, రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు రాశారని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కథ తేలుస్తామని బెదిరిస్తున్నారని వివిధ ఛానళ్లతో మాట్లాడుతూ కూడా ఈ విచారణ చేస్తున్న అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా, జడ్జీలను నిందించే విధంగా, వాళ్లకు దురుద్దేశాలు ఆపాదించే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అని, తన మీద నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయండి అంటే మేము అరెస్టు చేస్తాము అని ఏపీసీఐడి ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ వేసింది. అండ్ ఏసీబీ కోర్టులో పిటిషన్ వేసింది అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక మెమో కూడా దాఖలు చేశారు. ఈ క్రమంలో అదేంటో అక్కడ పిటిషన్లు విచారణకు రాకముందే, ఆ పిటిషన్లు పరిష్కరింపబడకముందే తెలుగుదేశం పార్టీ మీడియా ఏమో ఆ పిటిషన్లు కొట్టేశారని, సిఐడి మీద జడ్జి గారు ఆగ్రహం వ్యక్తం చేశారని, పత్రికా క్లిప్పింగులు చూపెడితే మీకు సరిపోతుందా అన్నారని, ఈ పత్రిక క్లిప్పింగులకు ఏంటి సాక్ష్యాలని, ఇవన్నీ మేము ఎందుకు నమ్మాలి అని సిఐడి మీద ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పి వీళ్ళు హెడ్డింగ్లు పెట్టి కథనాలు రాసుకుంటూ వస్తే నాకు అర్థం కాలే. కోర్టులో జరగని విచారణ కూడా వీళ్ళ ఏమంటారు వీళ్ళ వీళ్ళ మీడియా ఆఫీసులలో జరిగేశాయా? వీళ్ళే జడ్జిలే సిఐడి అధికారుల మీద ఆగ్రహాన్ని ప్రదర్శన చేశారా? అసలు విచారణకు రాలేదు కదా. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సిఐడి దాఖలు చేసిన మెమో మీద ఈ రోజు లేదంటే సోమవారం విచారణకు వస్తుంది. అండ్ లోకేష్ని అరెస్ట్ చేస్తామని చెప్పి ఏసీబీ కోర్టులో వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది విచారణకు వచ్చినప్పుడు జడ్జి గారు నేరుగానే అడిగారుగా, ఫార్టీ వన్ ఏ నోటీసులు ఉల్లంఘించినప్పుడు నారా లోకేష్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయకుండా కోర్టుకి ఎందుకు వచ్చారు అని అన్నది. అరెస్ట్ చేయొచ్చు కదా డైరెక్ట్గానే అని. దానికి సిఐడి అధికారులు చెప్పింది ఏంటి, మీ మీ దృష్టికి తీసుకొచ్చి మీ అనుమతితోటి అరెస్ట్ చేయాలని చెప్పి పిటిషన్ వేసామన్నారు. అబ్బో వీళ్ళు వినయపూర్వక సమాధానం. అప్పుడు జడ్జి ఏమన్నారు, సరే అయితే ఈ పిటిషన్ విచారణ అర్హత ఉందా లేదా, ఆయన ఏమన్నారు అనే విషయాలు మేము ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలు ఏదైతే మీరు లింక్స్ ఇచ్చారో ఆ ఇంటర్వ్యూలన్నీ చూస్తాం, చూసిన తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఈ పిటిషన్ మీద విచారణ జరుపుతాము అని చెప్పి తదుపరి ఏసీబీ కోర్టు ఏమో ఇరవై ఎనిమిదికి విచారణ వాయిదా వేసింది. హైకోర్టులో ఏమో ఈ రోజు లేదంటే సోమవారం రోజు అది విచారణకు వస్తుంది. ఇది దాని చుట్టూ జరిగినటువంటి కథ. మరి సిఐడి అధికారుల మీద కోర్టు ఆగ్రహం ఎక్కడ వ్యక్తం చేశా? మీ పత్రికా క్లిప్పింగ్లు తీసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చారని ఎప్పుడైనా ఏడ జరిగిన ఇవన్నీ? ఆ పిటిషన్ కొట్టేశారని, సిఐడికి ఎదురు దెబ్బ అని. అరే నిన్న మధ్యాహ్నం ఈ పిటిషన్ వేస్తే అని రెండు మూడు గంటల నుంచి అప్పుడే రాయడం మొదలెట్టేశారు, హెడ్డింగ్లు పెట్టడం మొదలెట్టేశారు సిఐడి మీద తీవ్ర ఆగ్రహం అని. అది అక్కడ విచారణ కూడా రాకముందే.
చివరికి న్యాయస్థానాల్లో విచారణ జరిగే తీరును కూడా ఇంత దారుణంగా వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అంటే అసలు వీళ్ళు వీళ్ళ లైన్ అదే. ఇంకా ఏం జరిగినా మనం దుష్ప్రచారమే చేయాలి, కోర్టులు కాదు, బయట కాదు. అసలు ఇంకా లాస్ట్ ఇంకా రెండు రెండుల ఐదు కాదు నాలుగు అన్నారంటే ఇంకా వాళ్ళు అమ్ముడు పోయినట్లే అని చెప్పి రాసుకుంటూ వస్తారేమో. అట్లా చేసినా ఆశ్చర్యం లేదబ్బా స్వామి, ఎంత దారుణమయ్యా.